S R seven T V news కి స్వాగతం. నా పేరు స్వాతి. ఇప్పగూడెం గ్రామంలో నాణ్యత లేని సీసీ రోడ్ నిర్మాణం, క్యూరింగ్ చేయని కాంట్రాక్టర్ పది రోజులకే పగుళ్లు కనిపిస్తూ ఉన్నాయి. ప్రజల సొమ్ము బూడిదపాలు కన్నెత్తి చూడని సంబంధిత అధికారులు. ములుగు జిల్లా వాజేడు మండల కేంద్రంలోని ఇప్పగూడెం గ్రామంలో సీసీ రోడ్ నాసిరకంగా ఉందని స్థానిక ప్రజలు ఆరోపిస్తున్నారు. దానికి కారణం పది రోజులకే పగుళ్లు రావడం, కాంట్రాక్టర్ సరిగ్గా క్యూరింగ్ చేయకపోవడంతో పగుళ్లు తేలాయని సంబంధిత అధికారులు ఎవరూ కన్నెత్తి చూడకపోవడంతో కాంట్రాక్టర్కు అధికారులకు మధ్యన ఏదో లోపాయికారి ఒప్పందం ఏంటని ప్రశ్నిస్తున్నారు. ఇకనైనా కళ్లు తెరిచి సంబంధించిన అధికారులు కాంట్రాక్టర్పై తగు చర్యలు తీసుకుని సొమ్ము రికవరీ చేసి పటిష్టంగా రోడ్డు నిర్మించాలని పంచాయతీ ప్రజలు కోరుతున్నారు. రిపోర్టింగ్ బై వాజేడు మండల రిపోర్టర్ యుగంధర్.
నేను గుమ్మడిదొడ్డి గ్రామ పంచాయతీకి సంబంధ పరిధిలో గల ఇప్పగూడెం గ్రామానికి చెందిన కార వెంకటేశ్వర్లు. నేను పది రోజులు సిసి రోడ్లు పోశారు, కానీ దానికి క్యూరింగ్ లేక మొత్తం <clears throat> road మొత్తం డ్యామేజ్గా మారింది. ఇది దీనికి అధికారులు కూడా ఏమాత్రం పట్టి పట్టించకుండా చూస్తున్నారు. దీనివల్ల ప్రజాధనాన్ని చాలా దుర్వినియోగపరిచేయడానికి అధిక కాంట్రాక్టులు కానీ అధికారిక అధికారిక యంత్రాంగం కూడా దీన్ని నాసిరకంగా పోసి దీన్ని ఇంతవరకు క్యూరింగ్ లేదు.
అధికార నాసిరకంగా పోసి ఇంతవరకు ఇంతవరకు
ఎటువంటి అధికారులు దీన్ని సందర్శించిన ఒక దాఖలాలు లేవు.
లేవు.
దానికి తొందరగా అధికారులు వెంబడే స్పందించి దీని మీద చర్యలు తీసుకోవాల్సిందిగా కోరుతున్నాం.